కృష్ణ గారి సినిమాలు చూసినప్పుడు కృష్ణ గారు లాంటి హస్బెండ్ రావాలి అనుకున్నా.
అబ్బా, చాలా అందగారండి కృష్ణ గారు. నేను కృష్ణ గారి ఫ్యాను చాలా.
పిచ్చి, నేను పిచ్చి. అందుకనే ఈ ఈ ఎక్కడో ఇంటర్వ్యూలోని నా నేను చెప్పిన మాట విని విజయ నిర్మల గారు నన్ను హీరోయిన్గా పెట్టారు ఆయన పక్కన పెట్టి, ఏ కవిత ఇట్రా, క్రష్ ఉంది కదా నీకు, పో, లవ్ సీన్ ఉంది, దున్నే.
ఉమ్. ఓహో. ఉమ్.
అదంటే అందరి హీరోస్తో బ్రహ్మాండంగా యాక్ట్ చేసేదాన్ని.
ఉమ్.
నేను ప్రేమించి గ్రేట్ ఫ్యాన్ అయిన కృష్ణ గారి దగ్గర మాత్రం
అట్లా ఉండేది. అవును,
ఇలాగే ఉండిపోయింది, స్టిఫ్గా ఉండిపోయేదాన్ని. ఏ కవిత, ఏ ఆవిడ నన్ను కవిత అంటారు, ఎందుకని అడగండి, కోతి అంటారు. కవిత అంటే అర్థం తెలుసా?
తెలుసు తెలుసు.
వచ్చేస్తున్నావు పిలిస్తే అన్నారు. కవిత అని అంటే సార్, వస్తున్నాను వస్తున్నాను. ఏమని పిలిచాను? మీరు కవిత అన్నారా? అదే సరిగ్గా వినాలి, కవిత అన్నాను నేను అంటారు. నీ కవిత అంటే అర్థం తెలుసా అన్నాడు. తెలీదు. కోతి అయితే మీరు నన్ను కోతి అంటున్నారు అంటే, అది కాదు, దానికి ఇంకో పేరుంది, అల్లరి. అదే కృష్ణ గారితో నేను యాక్ట్ చేస్తున్నా మొత్తం ఆవిడ ఎన్ని సినిమాలు కంటిన్యూస్గా కృష్ణ గారితో నేను హీరోయిన్గా చేశాను.
ఉమ్.
ఎప్పుడు ఆయన ఐదు నిమిషాలు కూడా నిలబడి నేను ఎప్పుడు మాట్లాడలేదు. మేబీ అది గౌరవం అనుకోవచ్చు, అభిమానం.
ఆయనకు తెలుసా మీకు అంత పిచ్చుందని ఆయన మీద?
ఆవిడ చెప్పారుగా, ఆవిడ నా ముందే చెప్తున్నారు, మీరంటే పిచ్చి ప్రాణం, మీ ఫ్యాను, మీ అభిమాని.
ఆ. ఆయన ఊరికే అవునా అవునా అనేవారు అంతే, అంతే కదా.
నవ్వుతారు ఆయన, మితభాషి ఆయన, సచ్ wonderful, Excellent.
చాలా మితభాష కాబట్టి చాలా wonderful human being. కానీ మిగతా హీరోలందరూ కూడా మంచిగా డీసెంట్గా డిగ్నిఫైడ్గా ప్రవర్తించేవారా? మీరంటే భయపడేవారా? మీరంతా కలిసిపోతారు లేకపోతే మన ఇంటి అమ్మాయి అని కలుపుకుపోయేవారా?
ఏమో మరి నేను యాక్ట్ చేసిన నా హీరోస్ నాకు దగ్గర దగ్గర అన్ని టాప్ హీరోస్ అందరితో చేశాను, ఇంక్లూడింగ్ సుధాకర్ కానీ, ఈశ్వరరావు గారు కానీ, నరసింహరాజు గారు కానీ. I can't remember even.
మీకెందుకు ఎప్పుడు గరిటకాడ పెట్టి జడేసేవారు గట్టిగా? జట్టి గట్టి గరిటకాడ అంటారు. గ- గరిటకాడ లాంటి జడ అంటే టైట్గా జడ వేశారు మీ క్యారెక్టర్స్కి. కొన్ని క్యారెక్టర్స్ నాకు ఇంకా గుర్తు, టీవీలో వచ్చే సినిమాలు చూసి అనుకునేవాళ్ళు మొత్తం
నేను ఎక్కువ విలేజ్ క్యారెక్టర్స్ ఎక్కువ చేస్తాను.
టైట్గా జడేసేవారు. ఇప్పుడు చూడండి వదులుగా వేసుకున్నారు ఎంత మామూలుగా టైట్గా. అది అది మీ డెసిషనా లేకపోతే కాస్ట్యూమ్స్లో?
లేదండి, డైరెక్టర్
మీ అమ్మాయి నవ్వుతుంది.
డైరెక్టర్స్ గెటప్స్. ఇప్పుడు ప్రెసిడెంట్ పేరమ్మ చేశాను. ప్రెసిడెంట్ పేరమ్మలో తలకి నూనె రాసి ఇంత అందరూ అనుకున్నారు నేను సవరం పెట్టుకున్నాను అనుకున్నారు.
Original hair.
But that my original hair. నా ఒరిజినల్ హెయిర్ ఈ మోకాళ్ళు దాటి ఇక్కడ వరకు ఉంటుంది.
ఈ ఒక్- రె- ఒక్కొక్క జడ ఇంత ఉంటుంది. నేను రెండు కలిపి రెండు జడలు వేసుకుంటే ఇంత ఉంటుంది. సపోజ్ రెండు కలిపితే ఇంత వెడల్పు అయిపోతుంది జడ. అంత థిక్నెస్ అని ఒత్తు హెయిర్ అనమాట.
ఒత్తు హెయిర్.
ఇంత పొడుగుండేది. ఆ ఫ్యామిలీ క్యారెక్టర్స్కి ఇబ్బంది ఉండేది కాదు. మోడ్రన్ వచ్చేటప్పటికి మా హెయిర్ డ్రెస్సర్స్ రోజు అది అదే చెప్తున్నా, అది చుట్టండి అని మా అమ్మ చెప్తే, మేము చేయలేము, ఇంతవరకు కట్ చేయమా, ఇంతవరకు కట్ చేయమా, పోనీ ఇంతవరకైనా కట్ చేయమా అంటే, ఇంకా నేను ఓ ఏడుపు, నాకు సినిమాలే వద్దు, నేను ఈ విగ్గులు నేను పెట్టుకోను, నా జుట్టు కట్ చేయొద్దు, ఏ మోడర్న్ డ్రెస్ వేసుకుంటే జుట్టు ఇంత పొడుగు ఉండకూడదు, ఆ గొడవ గొడవ పెడితే నాకు దండం పెట్టి మా హెయిర్ డ్రెస్సర్లు నీగ్రోస్ లాగా ఇంతంత జళ్ళు వేసి వాటిని మొత్తం లోపల పెట్టి పిన్నులు పెట్టి నెట్ వేసి దానిపైన ఇంతంత విగ్గులు పెట్టేవారు.
కట్ பண்ணுங்கன்னு சொல்லி யாரு? విగ్గులు పెట్టేవారు.
కానీ మీరు అబ్జర్వ్ చేయండి సార్ ఎప్పుడైనా, ఆ విగ్గులు కూడా ఇంత ఎత్తు ఉంటాయి, అంత జుట్టు.
ఎందుకంటే లోపల అంత జుట్టు ఉంది కాబట్టి.
సో బట్ నేను ఎప్పుడు కూడా నేను నా ఒకే ఒక డిసప్పాయింట్మెంట్ ఏముండేది అని అంటే, కొంతమంది రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో నేను హీరోయిన్గా చేయలేదు, దాసరి నారాయణరావు గారి సినిమా ఒక్క ప్రేమాభిషేకం, అందరూ ఏమంటారంటే అప్పుడు రాఘవేంద్ర నువ్వు చూస్తేనే చిన్న పాపలాగా అనిపిస్తావు, మా కంటికేమో మా ఆనట్లేదు అనేవారు. It's okay, ఎందుకంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో they should feel comfortable.
Correct.
So but still I achieved so much.
You you are completely me space మీకుంది. అంటే మీ స్పేస్లోకి ఎవరు రాని ఒక స్పేస్ మీరు క్రియేట్ చేసుకున్నారు మీకు మీకోసం.
Andhra government Chennareddy గారు, చెన్నారెడ్డి గారు ఆయన సీఎంగా ఉన్నప్పుడు నాకు కళాసుందరి బిరుదు ఇచ్చారు. ఆ ఇయర్ ఎవరికి ఇవ్వాలి అని అనుకుంటే నా మూవీస్ ఆ ఇయర్లో ఎక్కువ రిలీజ్ అయ్యాయి. కళని పోషించే సుందరి అనే ఒక బేసిస్లో కళాసుందరి అని చెప్పి నాకు బిరుదివ్వడం జరిగింది. అలాగే నీలం సంజీవరెడ్డి గారి చేతుల మీదుగా చెన్నై రాణి సీతమ్మయ్య హాల్లో ఆయన దగ్గర నుంచి కూడా నేను ఆటకార అలమేలు ఆయన చేతుల మీద బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్ అవార్డు తీసుకున్నాను. అప్పుడు నాకు నీలం సంజీవరెడ్డి గారు రాష్ట్రపతి అలా అంటే నాకు తెలీదు. I'm so innocent. So this లంగా ఓణి వేసుకున్నాను ఆ రోజు. లంగా ఓణి అంటే నాకు ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయి. లంగా ఓణి వేసుకొని పెద్ద జడ ఇలాగే మల్లెపూలు పెట్టుకొని వెళ్తే ఆయన ఒక మాట అన్నారు, తెలుగు అమ్మాయిగా ఉండి తమిళంలోని బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది, I bless కవిత అని చెప్పారు.
అమేజింగ్.
అప్పుడు సుమలత గారు వాళ్ళ మదరు నా పక్కనే ఉండి, మేము వచ్చి అవార్డు తీసుకొని వచ్చి కూర్చున్న తర్వాత సుమలత గారు నన్ను అడిగారు, ఆ, వాళ్ళ అమ్మగారు తను అడిగారు, మీకు ఆయన ముందే తెలుసు అంటే, ఆయన ఎవరో నాకు తెలియదండి అన్నాను. ఆయన ఇంతమంది అవార్డీస్లో ఆయన నా పేరు మాట్లాడారు అని చెప్పి.
అవును.
బట్ ఆ టైంలో నాకు అది తెలీదు.
నేను
ఈ రోజు రాష్ట్రపతి నా గురించి మాట్లాడితే then I I will be hitting the sky.
Obviously నేను యాక్చువల్లీ పొలిటికల్గా మిమ్మల్ని చాలా క్వశ్చన్స్ వేయాలనుకుంటున్నాను, మీరేం అనుకోకపోతే. బట్ అఫ్ కోర్స్ అది వచ్చే ముందు ఒక త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి నాకు ఇంపార్టెంట్. మీరంత తొందరగా దూసుకెళ్ళిపోతూ ఆ, హాయిగా ఒక you know పక్షిలా ఎగురుతూ మీ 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 పాత్రలు మీరు చేసుకుంటూ హీరోయిన్గా అందరి పక్కన నటిస్తున్నప్పుడు మీ కో స్టార్స్ మీతో ఎలా ఉండేవారు? అంటే ఫీమేల్ స్టార్స్ జలస్ అయ్యేవారు కొంచెం ఉండేదా ఏమన్నా? Because ఒక చూస్తే ఒక యాక్టింగ్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్కి
ఉంటుందండి, ఎందుకు ఉండదు? ఇప్పుడు ఆ, ఏమైపోతుంది అని అని అంటే, I was upcoming artist, so I'm young girl.
అవును,
There are so many artist heroines ఆ టైంలో they are in a already వాళ్ళు చాలా సంవత్సరాలు చేసి లైక్ పల్చబడుతున్న టైం ఉంటుంది కదండి. That is the time I might have entered in some movies. ఉన్నప్పుడు I had my own costume designer, మా ఓన్ కాస్ట్యూమర్ సాయి గారు అని చెప్పి ఆయనే కాస్ట్యూమ్ డిజైనింగ్. సో ఇలా మా మలయాళంలో కూడా నేను ఇప్పుడు మంజుల గారు లేరు కాబట్టి మనం ఆవిడ గురించి అంతా మాట్లాడకూడదు. వాళ్ళు నే మేము ఒక రివాల్వర్ రాణి అని చెప్పి ఒక మూవీ చేసినప్పుడు I'm the only junior artist. Junior అంటే young girl, they are all very senior most.
young girl, yeah అవును,
వాళ్ళు ముగ్గురు ప్లస్ నేను అనమాట. సో వాళ్ళు ఒక అవుట్ఫిట్ ఎలా ఇచ్చారు అని అంటే వాళ్ళు డిజైన్ చేశారు. ఏంటి ఇంతవరకు లైక్ కనిపించకూడదు, ఊరికే లోపల ఒక చిన్న షార్ట్ ప్యాంట్ లాగా, పైన ఓన్లీ జుబ్బా వేసుకొని బా ఏమంటారు బంగ్లా బా బాంగ్డా డాన్సా బాంగ్డా డాన్స్ హై హై అంటారు కదా, బా అది మేమిద్దరు మేము నలుగురం డిస్గైజ్లో వెళ్ళి ఒక డెన్లో డ్యాన్స్ చేయాలన్నమాట.
బాంగడా బాంగడా
బట్ మా సాయి గారు ఏం చేశారంటే పక్కా ఆ బాంగ్రా డాన్స్ సైడ్ కుర్చీలో వచ్చి లుంగి ఉంటుంది కదా, అలాగా స్లిప్ ఇన్ షూస్, పైన జుబ్బా మీద బెల్ట్ పెట్టుకొని, it full covered dress అనమాట. ఇక్కడ వరకు నాకు టైట్స్, లాంగ్ టైట్స్ ఇచ్చి ఒకవేళ కాల్ అవి లిఫ్ట్ చేసినా కూడా బాగుంటుంది. వన్ వీక్ షూటింగ్ ఆగిపోయింది అక్కడ కూడా. మేము మా- మేము ముగ్గురం ఎలా వేసుకున్నాము, so I don't bring names. So Kavitha మాత్రం అలా వేసుకుంది, మాకు మార్చండి లేదా కవితకు మార్చండి అంటే, then the director was telling మలయాళంలో ఇట్లాంటి బట్టలన్నీ వేసుకోవాలి మీకు లేదంటే, మా మదర్ చెప్పారు వద్దు మీ అడ్వాన్స్ తీపి పంపించేస్తాము, we will go back.
హ్మ్. హ్మ్.
ఇదే మీరు స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ డ్రెస్ అంటే నేను ఒప్పుకుంటాను, it's okay. అక్కడికి వెళ్ళి నేను లుంగీ కట్టుకుని వస్తానంటే, మే మా మదరు ఆవిడంతా విలేజర్ అయినా కూడా మా అమ్మాయి స్విమ్మింగ్ కాస్ట్యూమ్ కూడా వేసుకుంది. ఒక బాంగ్రా డాన్స్ అంటే ఎట్లా అవుట్ఫిట్ మీరు అదే కదా వెయ్యాలి, మీరు కింద లుంగీ తీసి ఉట్టి జుబ్బా వేసుకొని మీరు డాన్స్ చేయమంటున్నారు, చెయ్యము, మేము వెళ్ళిపోతామని అన్నీ ప్యాక్ చేసుకున్నారు. మరి ఏమనుకున్నారో ప్రొడ్యూసరు, it's okay అని చెప్పేసి నేను మాత్రం అదే కాస్ట్యూమ్లో చేస్తే, బట్ ఆ ముగ్గురు ఆర్టిస్టులు హోల్ షెడ్యూల్ నాతో మాట్లాడలేదు.
అయ్యయ్యా!
See, I don't have
ఎవరున్నారు మంజుల గారు?
Jayakumari, Jayakumari,
ఆవిడ కూడా డాన్సర్ కదా?
Jayakumari, Shubha, Shubha గారు.
శుభ గారు తెలుసు. యాహ్!
సో మాట్లాడలేదు.
సో, అలాంటివన్నీ సరే బోలెడు అయ్యుంటాయి. ఇవి ఇదొకటే అంత అంత అన్ని సినిమాలు చేసినప్పుడు
అది తర్వాత నేను తిరుపతిలో ఒకరోజు షూటింగ్ చేస్తుంటే కూడా ఆహ్, నేను మోడర్న్ డ్రెస్ వేసుకున్నాను అని ఒక హీరోయిన్ ఆ క్యారెక్టర్‌కి ఆన నేను శారీ కట్టుకోను. నేను కూడా అంటే లేదమ్మా నీ క్యారెక్టర్‌కి ఇదే కట్టుకోవాలి. తన క్యారెక్టర్ కదంటే కూడా అప్పుడు కూడా చాలా కాంట్రవర్షియల్. నాకేమో తెలీదు. డైరెక్టర్ ఏ డ్రెస్ ఇస్తే ఆహ్, చేస్తే అది చేసుకుని వేసుకొని వెళ్ళిపోతాను నేను.
ఆ డ్రెస్ ఏసుకోవాలని.
నాకు పక్క వాళ్ళు ఎవరు ఏం వేసుకున్నారో నా లైఫ్‌లో నేను ఎప్పుడూ అడగలేదు. See, my guru is my director. What my guru designs the costumes అంటే unless until it is not obvious, అంటే అబ్సీన్‌గా ఉంటే ఆబ్వియస్లీ నేనేం మాట్లాడను. నేను ఎప్పుడు డైరెక్టర్స్‌తో మాట్లాడలేదు. నేను ఇది వేసుకోను, అది వేసుకోను, ఇదేంటి అదే, everything spoken by my mother.
Right.
అమ్మ చెప్తారు, మీరు ఇలా ఉండకూడదు. ఈ సినిమా ప్రొడ్యూసర్ వచ్చినప్పుడే నేను ఇది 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 ఇలా ఉండకూడదు. ఇది అన్నిటికీ ఓకే అంటే మేము చేస్తాం, లేదంటే మేము చెయ్యం.
హ్మ్.
రేప్ సీన్స్ ఉన్నా సజెస్టివ్ షాట్స్ ఉండాలి.
Not in a vulgar way. అలా కనుక్కుంటే మేము చెయ్యం. ఇలాంటివి నేను లైఫ్లో నేను ఎప్పుడూ డైరెక్టర్స్తో నేను మాట్లాడలేదు. హీరోయిన్గా ఉన్నప్పుడు నాకు అసలు ఏమీ తెలీదు. అమ్ముంటారు, కవి ఈ డ్రెస్సు ఇవాళ ఈ కూరగాయలు అమ్ముకునేది, ఇవాళ నువ్వు రాణి గెటప్, లేదా ఇవాళ స్టూడెంటు, ఇవాళ ఆ, రాణి రుద్రమదేవి గెటప్. ఏం అమ్మ అమ్మని కూర్చుంటాను, వాళ్ళు రెడీ చేస్తారు, వెళ్తాను, చేస్తాను, అంతే.